హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? Welcome to Deviprameela official YouTube channel. ఈ రోజు వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే గనక చివరి వరకు చూడండి. ఈ వీడియో గనక మీకు నచ్చి ఏమాత్రం చిన్ని ఆనందాన్ని ఇచ్చినా కూడాను చక్కగా ఒక చిన్ని కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తూ ఇక వీడియోలకైతే వెళ్ళిపోదామండి. అయితే తెలుగు సంవత్సరాది అంటే మనకి ఉగాది పండుగ. ఉగాది పండుగ నుంచి మొదలుకుని శ్రీరామనవమి వరకు కూడాను మనకి వాల్మీకి రామాయణం అండి. వాల్మీకి మహర్షి మనకు అందించిన రామాయణాన్ని మన భగవద్గీతతో పాటు ప్రతిరోజు ఒక రెండు మూడు పేజీలండి చక్కగా వీలైనంత వరకు చదువుకుంటూ, పెద్దవాళ్ళు అయితే కనుక రామపారాయణం చేసుకుంటూ పొద్దున్న సాయంత్రం చక్కగా కాలం గడపచ్చండి. అయితే ప్రతి ఇంట్లోనూ భగవద్గీత, భాగవతం, ఇలా రామాయణం అనే పుస్తకాల్ని ఏ పడితే కాదండి, వీటికి కూడా ఒక విశిష్టత ఉండేవి, ప్రాముఖ్యత ఉండే ఉంటాయండి ఒరిజినల్ గ్రంథాలు. అలాంటి గ్రంథాలను చక్కగా ఇంట్లో పెట్టుకోవడం చాలా చాలా ముఖ్యమండి. ఇవి ఉండి మనం ఏదో షోకేస్లో బొమ్మల్లా పెట్టుకోవడం కదండి, వాటిని వీలైనప్పుడల్లా కూడాను పెద్దవాళ్ళు అయితే కాలక్షేపంగా చదువుతూనే ఉంటారండి. కానీ మనం మనం కూడాను మన పనులన్నీ ఒక ఎత్తు అయితే వీటిని ఇంక్లూడ్ మనం చేసుకొని మనం లైఫ్ స్టైల్లో ఇది ఒక భాగంగా ఒక కనీసం ఒక రెండు పేజీలైనా చదువుకుంటూ అలవాటు చేసుకోవాలండి. అలాగే ఈ బుక్ ఓపెన్ చేయగానే, ఈ గ్రంథం ఓపెన్ చేయగానే నాకు వచ్చిన ఆ సువాసన ఏంటనుకున్నారు? అస్సలు మీరు చెప్తే నమ్మండి, లేకపోతే లేదు. అసలు ఆ గోమాత యొక్క ఆ మూత్రపు వాసన అండి. ఈ బుక్ అంతా కూడా గోమూత్రపు వాసన వచ్చిందండి. ఏంటి నాకు చాలా విచిత్రంగా అనిపించిందండి. అప్పటి నుంచి ఇప్పుడు నేను బుక్ ఓపెన్ చేసినప్పుడల్లా కూడాను, ఈ గ్రంథాన్ని ఓపెన్ చేసినప్పుడల్లా కూడా అదే సువాసన అండి. అసలు చాలా విచిత్రంగా అనిపించింది నాకైతే. అమ్మో, ఇలాంటి గ్రంథాలను మనం చాలా జాగ్రత్తగా చాలా పవిత్రంగా చూసుకోవాలి. మన దగ్గరికి వచ్చిందంటే ఏదో ఒక సంకల్పం, మన సంకల్పం మంచిదైతేనే వస్తుందండి. ఇలాంటి గ్రంథాలు ఆచితూచి మనం జాగ్రత్తగా కాపాడుకోవాలి. అందులోని వీలైనంత వరకు సద్వినియోగం చేసుకోవాలండి, చదువుకోవాలి. వాటి అర్థాన్ని తాత్పర్యాన్ని తెలుసుకుని మన జీవితాన్ని మంచి ఆ నడవడికగా చక్కగా చదువు నడుచుకుంటే గనక చాలా ఉపయోగాలు ఉంటాయండి. ఈ వాల్మీకి గ్రంథాన్ని చక్కగా ప్రతి ఒక్కరు వీలైనంత వరకు చక్కగా తెచ్చుకోండి. బుక్స్ చెక్ తెచ్చుకొని పిల్లలకి చెప్తూ చక్కగా పిల్లల చేత చదివిస్తూ పెద్దవాళ్ళని కూడా చదువుకుంటూ రోజు రామనామాన్ని చక్కగా రాసుకుంటూ జపిస్తూ శ్రీరామనవమి పండుగను అందరం కూడా చాలా చక్కగా చేసుకుందామండి ఈ సంవత్సరం. ఇక పొద్దున్నే పూజా కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత ఇక నెక్స్ట్ మనం ఇంట్లో ఉన్న పువ్వులండి. ఈ సూదిమల్లి పూలు కొంచెం ఎండెక్కినా చాలండి, తొమ్మిది తొమ్మిదిన్నర అవుతుందంటే మొత్తం విడిచిపోతాయండి. విడిచిపోయినాయి అంటే మళ్ళీ మాల కడతానికి అంత బాగా రాదు. అందుకని చెప్పి మొగ్గలుగా ఉన్నప్పుడే ఇలాగా కోసేసి చక్కగా మళ్ళీ రేపటి పూజకైనా ఉపయోగపడతాయి, మనం పెట్టుకోవడానికైనా ఉపయోగపడతాయి కదండి. ఈ తెల్లటి పువ్వులు చూస్తే మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుందోనండి, చాలా అందంగా ఉంటాయి ఈ పువ్వులు. అయితే సరే పువ్వులు మాల కట్టుకున్న తర్వాత ఇక టిఫిన్కి వచ్చేసరికి మీకు చెప్పాను కదండి, ఒకసారి కొర్రలు, ఒకసారి రాగులు, అరికెలు, సామలు ఇలా ఉంటాయి. మనకి రైస్తో వేసుకున్న దోశల కన్నా కూడా ఇలా చక్కగా స్ప్రౌట్స్ తెచ్చుకొని రోజుకొక రకం ఇలా మన రైస్లా తినాలంటే తినలేం కానండి, ఇలా దోశల రూపంగా వేసుకొని అయితే ఈజీగా తీసుకోగలుగుతాం పిల్లల కానించి మనం కూడాను. అయితే ఇవి పచ్చ కొర్రలండి, ఇవి పచ్చగా ఉన్నాయి చూడండి ఎంత, ఇందులోను కూడా కొంచెం పసుపు పచ్చగా ఉంటాయి, ఇవి పచ్చగా ఉంటాయండి. చాలా మంచిది. అయితే వీటిని అయితే నానబెట్టేసుకున్నాను ఒక ఎయిట్ అవర్స్ అలాగా. ఒక కప్పు మినపప్పు, ఒక కప్పు మినపప్పుకి ఒక అరకిలో కొర్రలు అయితే వేసేసానండి. వేసేసిన తర్వాత అవి నానబెట్టుకొని ఇక సాయంత్రం పూట చక్కగా ఇలా రుబ్బేసుకొని ఒక పక్కన ఇడ్లీ పిండికి కూడా రుబ్బేసుకున్నానండి. రెండు ఒకసారి చేసుకున్నామంటే మనకి ఈజీగా ఉంటుంది. టిఫిన్లకి ఇంకా ఒక నాలుగైదు రోజులు ఇంకా కదపక్కర్లేదండి, ఇంకా పిండిలు ఉన్నాయి కదా ఇంకా అనేసి తడుముకోలేకుండా ఉంటాయి. దోశ కావాలంటే దోశ వేయచ్చు, ఇడ్లీ కావాలంటే ఇడ్లీ వేయచ్చు. తర్వాత అది కొంచెం పులిస్తే అట్టు వేసుకోవచ్చు, ఇంక మన ఇష్టం కదండి. ఇక ఇడ్లీకి నానబెట్టినప్పుడు మాత్రం రెండిట్లకి ఒకసారి వేసేసుకుంటాను. ఇక చట్నీ వచ్చేసరికి పల్లీలు, కరివేపాకు, పచ్చిమిర్చి, రెండు వెల్లుల్లిపాయ రొబ్బలండి చక్కగా వేయించి. ఏ పిండి అయినా సరే ఇలా బాగా పులవడం వల్ల మనకి గుడ్ బ్యాక్టీరియా ఫామ్ అయ్యి అరగద అరుగుదల తక్కువగా ఉండడం అలా ఏమీ ఉండదండి. చక్కగా మనకి ఆ ఎక్కువ దీంట్లోనూ ఫైబర్ ఉంటుంది కాబట్టి మనకి షుగర్ పేషెంట్స్ వాళ్ళు కూడాను చక్కగా తీసుకోవచ్చండి. ఎందుకంటే ఇందులోను రైస్ అనేది వాడం కాబట్టి చక్కగా సాయంత్రం మాటలు ఒక్కొక్క రెండు దోశలు ఇలా వేసుకొని ఏదైనా కర్రీస్ పెట్టుకొని కూడా సాయంత్రం పూట షుగర్ పేషెంట్స్కి అయితే చాలా మంచిది. అందులో మనం ఇప్పుడు ఒక పూట రైస్ తిని తర్వాత రెండు పూటల టిఫిన్ కింద తినటం కూడా అలవాటు చేసుకుంటున్నాం కదండి, చాలా మందికి మంచిది కదా అని చెప్పేసి. అలాగే ఇక చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. ఇవాళ పిల్లలకి బాక్స్లోకి వచ్చేసరికి ఇలా క్యారెట్ ఫ్రై చేసేసాను చక్కగా దోశ వేసి చట్నీ తోటి. ఇవాళ సపోటా జ్యూస్ అయితే చేశానండి. మన తోటలోని పాల సపోటా చెట్టు ఉంది కదండి, అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇక ఈ రోజు టిఫిన్తో పాటు మళ్ళీ ఇవి ఏంటంటే మనకి బ్లూబెర్రీస్ అంటాం కదండి, ఈ బ్లూబెర్రీస్ని కూడా ఒక నాలుగు నాలుగు కింద రోజు డైలీ తినటం అలవాటు చేసుకుంటే మంచిదని చెప్పి తీసుకొస్తున్నారండి. ఇక టిఫిన్ కన్నా ముందు ఈ బ్లూబెర్రీస్ తినేసి తర్వాత టిఫిన్ తిని జ్యూస్ తాగి వెళ్ళిపోతున్నారండి పిల్లలు. ఇక లంచ్కి వచ్చేసరికి క్యారెట్ ఫ్రై తోటి ఇలా పెట్టేశాను. ఇదండి ఇవాళ పిల్లలకి చేసింది అయితే కనుక. ఇంకా దోశ వేయడం అంటే మీ అందరికీ తెలిసిందే కదండి, మళ్ళీ దాన్ని వేసి చూపించడం ఎందుకులే అని నేనైతే చూపించలేదు. మనకి పలచగా కావాలంటే పలచగా వేసుకోవచ్చు, లావుగా కావాలంటే లావుగా వేసుకోవచ్చు, ఇంక మన ఇష్టం అండి. అయితే సమ్మర్ అయితే వచ్చేస్తుంది కదండి, ఎండలు మామూలుగా ఉండట్లేదు. అందులోని మన ఆంధ్ర రాష్ట్రాల వైపు అయితే ఇంకా ఎక్కువగా ఉన్నాయంటండి. అయితే ఈ సమ్మర్లో మనం ఎక్కువగా లేడీస్ వాడేది కాటన్ శారీస్ అండి. ఈ కాటన్ శారీస్లో మనకి ఏంటంటే చల్లగా ఉంటుంది, తేలిగ్గా ఉంటాయని వేసుకుంటాము. కానీ అట్లా బ్లౌజులకు వచ్చేసరికి ఏంటంటే ఒక్కొక్క క్వాలిటీ బాగానే ఉంటుందండి మెటీరియల్. యాజ్ టీజ్ అలాగా లైనింగ్ లేకుండా కుట్టించేసుకోవచ్చు. లేదంటే గనక ఇలా ఒక్కొక్క శారీస్లో ఏంటంటే కొంచెం బాగా పలచగా ఇస్తారండి. ఇవి ఏంటంటే మెటీరియల్ సాగుతూ ఉంటుంది, మనం బ్లౌజ్ కుట్టిన తర్వాత కూడా సాగుతూ ఉంటుంది కాబట్టి ఇవి మనకి ఎక్కువగా వేసుకోవడానికి యూజ్ అవ్వవు. కాబట్టి ఏంటంటే మనకి అన్నిట్ల మీదకి ఎలాంటి శారీస్ అయినా సరే మనకి ఏవో కలర్స్ అయితే ఆల్ మిక్స్ లో ఉంటూనే ఉంటాయి కాబట్టి ఇలాంటి పోచంపల్లి, ఇక్కత్తు, కలంకారీ బ్లౌజ్ పీసెస్ ఏమైనా మనకి అవైలబుల్ గా ఉన్నప్పుడు అవి కొంచెం ఇలా మందంగానే ఉంటాయండి, తిక్కుగానే ఉంటాయి కాబట్టి ఇక వాటికి లైనింగ్ కూడా వేయనవసరం లేదు. లైనింగ్ కూడా మనకి ఏంటంటే వేస్తే కొంచెం మందంగా కూడా ఉంటదండి, బ్లౌజ్ కొంచెం ఒత్తుకున్నట్టు అనిపిస్తుంది. అయితే శారీ ఎంత లైట్ వెయిట్ గా ఉన్నదో బ్లౌజ్ కూడా అంతే లైట్ వెయిట్ గా మెత్తగా ఉంటే గనక ఈ సమ్మర్ లో మనకి కిచెన్ లో ఎప్పుడు ఏసీల్లోనూ కూలర్ల దగ్గర ఫ్యాన్ల కిందే ఉండం కదండి. మన లేడీస్ బయటకి వెళ్ళింది ఏ పనులు అవ్వు. ఇక బయట పనులు చేసుకున్నప్పుడు కూడా తేలిగ్గా ఉంటాయి. అందులోనూ ఇవి మనకి తానుల్లోను కట్ పీసెస్ లోను చక్కగా బయట అయితే దొరుకుతాయండి. ఇప్పుడు సమ్మర్ కదా, ఇంకా different different designs different different cottons లో చాలా బాగుంటున్నాయండి. చక్కగా అలాంటివి ఒక నాలుగు తెచ్చి పెట్టుకోండి. చక్కగా నాలుగైదు చీరలు మంచి ఒక తెచ్చి పెట్టుకున్నామంటే ఈ సమ్మర్ అంతా వెళ్ళిపోతుంది, మనకి కూడా తేలిగ్గా ఉంటుంది. మనకి ఏంటంటే చల్లగా ఉండడం వల్ల పని మీద కూడా ధ్యాస ఉంటుందండి. లేకపోతే ఆ ఉక్కబోతలో ఆ వేడిలో మనకు చేసే పని మీద కూడా ధ్యాస ఉండక చిరాకులు కోపాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ సమ్మర్లో వీలైనంత వరకు వాటర్ ఎక్కువ తీసుకుంటూ మనం ధరించే బట్టలు కూడా వీలైనంత వరకు చక్కగా మెత్తగా ఉండేవి వాడుకుంటే గనక మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదండి. ఇక నేను చేసే వాటిని మీకైతే చూపిస్తున్నాను. ఇందులో మీకు ఏమైనా నచ్చితే గనక వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మంచి మంచి వీడియోస్తో మళ్ళీ ముందుకైతే వస్తాను. ఒక చిన్న కామెంట్ కూడా చేయండి, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఉంటానండి.